నేను ఏమంటానంటే బీసీలు అంతా సమానంగా ఉన్నా తీన్మార్ మల్లన్న. ఇప్పుడు ఒక సాకలి కులం తీసుకొస్తాం, ఒక మున్నూరు కాపు కులం తీసుకొస్తాం, ఎవరు బాగుపడరో తీ, ఇట్లా తీస్తే నీకు అర్థమవుతుంది. ఒక సాకలి కులం ఒక మున్నూరు కాపులను తీసుకొచ్చి ఒక తాన పెట్టి ఎంతమంది మున్నూరు కాపులు అభివృద్ధి చెందిరు, ఎంతమంది సాకలు అభివృద్ధి చెందిరు, ఎంతమంది మంగళోళ్ళు అభివృద్ధి చెందిరు, ఎంతమంది మున్నూరు కాపులు అభివృద్ధి చెందిరు, ఇట్లా లెక్క చేయి, అప్పుడు నీకు అర్థమవుతుంది తప్ప. నేను ఏమంటున్నా నేను రెడ్డిలను ఎన్కేసుకు రావట్లేదు, రెడ్డిలు కావాలని నేను కోరుకుంటలేను, రెడ్డిల రాజ్యమే ఉండాలని ఎవడు కోరుకుంటలేడు. ఇవాళ పార్టీని బతికించిన లీడర్ అనుకున్నాం, రేపు భవిష్యత్తులో బీసీ లీడర్ కావాలి, లేదంటే దళితులు కావాలి, బీసీ ముఖ్యమంత్రి కావాలి, దళిత ముఖ్యమంత్రి, అందులో డౌట్ లేదు. కానీ దానికోసం ప్రయత్నం చేయాలంటే నీ పార్టీ నిలబడాలి. నువ్వు పార్టీ మీద మన్ను పోసుకుంటే రేపు పార్టీ నిలబడతా అంటే నిలబడదు. ఇలా ఈ కార్యక్రమానికి నేను ఒకటే చెప్తున్నా, తీన్మార్ మల్లన్నను షోకాజ్ నోటీస్ ఇస్తారా, కంట్రోల్ చేస్తారా, సస్పెండ్ చేస్తారా? రూల్ కరెక్ట్ చేయకపోతే మాత్రం కాంగ్రెస్ లీడర్లు మీరు ఎవరైనా మాట్లాడచ్చు అంటే అందరు మాట్లాడతారు. రేపటి నుంచి అందరు మాట్లాడతారు, నేను కూడా మాట్లాడతాను. నేను కాంగ్రెస్కి మాట్లాడినప్పుడు మీరు నా సస్పెండ్ చేస్తే మరి అప్పుడు అలా ఉంటుంది. మరి ఏందైనా నాకు అర్థం కాదు. పెద్దోనికి ఒక న్యాయం చేయి. ఇప్పుడు తీన్మార్ మల్లన్న పెద్దోడు కావచ్చు, బాగా పైసలు ఉండొచ్చు, బాగా యూట్యూబ్లలో ఒక పదేళ్ళలో మంచిగా గట్టిగా ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నాడు కదా, అరే పలానా ఎమ్మెల్యేకి వచ్చినాను ఏమయ్యా ఆ ఇరవై ఎకరాలు నువ్వు ఆక్రమించినావంటే ఫోన్ పోతుంది, తీన్మార్ మల్లన్న ఆఫీస్కి వెళ్ళి ఫోన్ పోతుంది. ఏ ఈ తీన్మార్ మల్లన్న నువ్వు ఇరవై ఎకరాలు ఆక్రమించినావు కదా, లేదన్నా నా నా రాకుండా ఉండాలంటే నీకు ఏం చేయాలి, ఓ పది కోట్లు ఇచ్చి కథం. ఆడ బీసీ కానీ ఎస్సీ కానీ మొత్తం ఇదే పని జరిగింది. డబ్బులు ఎందుకు రావు? ఎంత వస్తాయి ఛానల్, యూట్యూబ్ ఛానల్ మా అంటే పది లక్షలు వస్తాయి. మరి ఎట్లా మెయింటైన్ అవుతుంది ఇవన్నీ? అంటే సంపాదన నేను ఏమన్నా దాని మీద కూడా నేను ఆరోపణలు చేస్తలేను, దాని మీద కూడా నేను ఆరోపణలు చేస్తలేను. కానీ పార్టీని ప్రొటెక్షన్ చేసుకునే విషయంలో నేను మాట్లాడుతా ఉన్నా. కంపారిజన్ చేసినప్పుడు రెడ్డిలతోనే కంపారిజన్ కాదు, బీసీలతో కూడా కంపేర్ చేసుకో అన్న. రాష్ట్రం మొత్తం చేసుకో. బీసీలలో అత్యధిక వెనుకబడి ఇప్పుడు నువ్వు అన్నావు కదా సెంచోళ్ళు, ఆ సెంచోళ్ళని తీసుకురా, నీ మున్నూరు కాపులను తీసుకురా, తీసుకొచ్చి ఎవరే కూర చెప్పు. అట్లా చెప్పకుండా నేను ఏమంటారు అంటే హండ్రెడ్ పర్సెంట్ ఎదగని బీసీ బీసీలు ఎస్సీ ఎస్టీల కన్నా కొంచెం ఫార్వర్డ్. ఎస్సీలు ఎస్టీలు అంటరానిగా ఉన్నప్పుడు కొంచెము అగ్రవర్ణాలకు దగ్గర ఉన్నారు ఎవరు? బీసీలు. ఈ బీసీలు అంత అధ్వానం కాదు, అంటరాని వాళ్ళు కాదు. కాకపోతే ఆర్థికంగా వాళ్ళు అభివృద్ధి చెందాలి, రాజకీయంగా అభివృద్ధి చెందాలంటే రిజర్వేషన్లు ఇరవై ఏడు శాతము ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు వచ్చినాయి. అది మన యొక్క రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చారు. ఎప్పుడు ఆ ఉన్నటువంటి రిజర్వేషన్లను ఖచ్చితంగా తుచా తప్పకుండా గ్రామ పంచాయతీలో పాటిస్తూ ఉన్నారు. ఉన్నత స్థాయి జిల్లా పరిషత్ చైర్మన్ల వరకు బీసీలు ఎదిగిర్రు. ఒక ఎమ్మెల్యేలు కూడా ఎదిగిన లీడర్, ఎమ్మెల్యే రిజర్వేషన్ లేక ఇప్పుడు షాద్ నగర్ ఓపెన్ ఉంది. షాద్ నగర్లో ప్రతాప్ రెడ్డి కాంగ్రెస్లో ఉన్నాడు, షాద్ నగర్ నియోజకవర్గంలో ప్రతాప్ రెడ్డి కాంగ్రెస్ ఉన్నాడు, కానీ బీసీకి ఇచ్చిండు రేవంత్ రెడ్డి. ఇప్పుడు షాద్నగర్ జడ్చర్లలో కూడా ఇప్పుడు ఎర్రశేఖర్ వాళ్ళ ఎర్రసత్యం వాళ్ళ తమ్ముడు ఎర్రశేఖర్ ఉండే, కానీ ఆయన పార్టీ మారిపోయాడు. ఇక్కడైనా ఎక్కడైనా మక్తల్లో అవకాశాలు ఉన్నతాన వచ్చినాయి, ఇంకా రావాలని మేము కోరుకుంటా ఉన్నాం.